రైట్, నమస్తే, నేను మీ Venkatesh, welcome to T M R news. ఇక గత కొన్ని ఒక రెండు రోజుల క్రితం ఒక ఇష్యూ జరిగింది. అది దేనికి సంబంధించిందంటే క్యూ న్యూస్లో పనిచేసిన అంతకుముందు పనిచేసిన అంతకుముందు పనిచేసి వెళ్ళిపోయిన మేనం శ్యామ్ గురించి ఒక ఇష్యూ జరిగింది. దానికి సంబంధించి మనం ఒక మాటలు మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. దాని గురించి ఈ దాన్ని ఒక వ్యంగ్యాస్త్రంగా నిజంగా వెనుకుండి తీన్మార్మలనే చేపిస్తున్నాను ఒక వ్యంగ్యాస్త్రంగా మాటలు మాట్లాడుతూ ఉన్నాడు ఈ చిల్లర ప్రవీణ్. నేను ప్రతిసారి ఒక మేధావి అనుకునే లోపే లేదు నేను ఎదవనని నిరూపించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. సరే, ఎంతో కొంత తెలుసు అని నేను అనుకునే లోపే లేదు నేను పెద్ద ఎదవను అని నిరూపించుకునే ప్రయత్నం దాదాపుగా చేస్తూ ఉన్నాడు. నిన్న ఒకటి వీడియో చేసిన చేసి అసలు రిలీజ్ చేసి రిలీజ్ చేద్దాం అనుకున్నా, చేయకముందే మరొక ఒక ఒక వీడియో నాకు కనబడ్డది. ఆ వీడియోను ఏం మాట్లాడిండు నిజంగా ఇంకా తనది మీకు తెలిపే ప్రయత్నం చేస్తా. దయచేసి వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. అంటే మీడియా అంటే ఇప్పుడు మీడియా అంటే ఎట్లా తయారైంది అన్నది మీకు క్లియర్గా అర్థమవుతూ ఉంటుంది. నోటికి వచ్చిన మాట మాట్లాడడం, వాళ్ళ మీద వీళ్ళ మీద నిందలు వేయడం, ఆధారం లేకుండా అబద్ధపు మాటలు మాట్లాడడం, ఇది అందరికీ అలవాటు అయిపోయింది. దయచేసి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం, ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. నిజంగా అంతకుముందు కూడా తీన్మార్ మల్లన్న మున్నూరు కాపులకు నిజంగా మున్నూరు కాపులకే పెద్దపీట వేస్తాడు, మున్నూరు కాపులను దగ్గరికి తీస్తాడు, మున్నూరు కాపులకు కులపిచ్చి ఉందనే విధంగా మున్నూరు కాపు మున్నూరు కాపు మున్నూరు కాపు అనే విధంగా నిజంగా మున్నూరు కాపే టార్గెట్గా పెట్టుకొని ఈ మాట్లాడిన చిల్లర ప్రవీణ్ మరి ఈరోజు ఎందుకు మాట్లాడతలేడు మున్నూరు కాపుల గురించి? తీన్మార్ మల్లన్న ఆఫీసులో పనిచేసే వాళ్ళ గురించి కూడా నువ్వు మాట్లాడిన దాఖలాలు ఉన్నాయి. నేను ఒకసారి చెప్తాను, ఆ విషయాన్ని చెప్పే ప్రయత్నం చేస్తా, ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం, ఒకసారి చూద్దాం ఒకసారి నేను ఏం మాట్లాడుతున్నాను అది.
ఒక మిత్రుడు మీనం శ్యామ్ అని ఉంటాడు కదా, మిత్రుడు పాపం నిన్న మరి
మిత్రుడే మిత్రుడు కాదని ఎవరన్నారు? ఇప్పుడు ఎవరన్నా కాదన్నారా?
బ్లాక్ మెయిలింగ్ చేసి ఐదు కోట్లు అడిగినని ఓ వార్త అయితే నిన్న పోలీసులు ఆయన మీద కేసు పెట్టే ప్రయత్నం చేసిండు. ఈ పోలీసు ఆయన ప్రవర్తన ఎందుకంత దురుసుగా ప్రవర్తించడం? కానిస్టేబుల్ భుజాల మీద చేయేసి నెట్టి పారేసి ఎందుకు అట్లా దురుసుగా ప్రవర్తించడం? తీసుక నడువు అంటే అయిపోతుంది కదా.
చెప్పు చెప్పు మాట జల్దీ చెప్పు. ఇంకా
ఆ ఎమ్మెల్సీ మీద నాకు డౌట్ ఉన్నది. ఎందుకంటే
నాకు ఒక బాబు పుట్టిన ఆయన ద్వారా విత్ రికార్డెడ్.
ఏఎన్ఆర్ ఫార్టీ వన్.
విషయం ఏంటంటే ఇది నాకు మీనం శ్యామ్ మీద కాదు కానీ ఉన్నాడు కదా చింతపండు, ఆ ఎమ్మెల్సీ మీద నాకు డౌట్ ఉన్నది.
చెప్పు మాట జల్దీ.
ఎందుకంటే మీనం శ్యాము ఇప్పుడు తాజా ఎమ్మెల్సీ దగ్గర కొన్ని సంవత్సరాల పాటు ఆ ఛానల్లో పని చేసిండు.
అవు
అయితే వీళ్ళు ఏం చేసిండంటే ఒక మహిళ వచ్చిందట. మహిళ వస్తే ఈ మీనం షాము ఇంటర్వ్యూ చేసిందట. ఆ మహిళకు ఆ ఎమ్మెల్యేకు ఏదో సంబంధం ఉంది, నన్ను మోసం చేసిండని చెప్పిందట. చెప్పినాక నాకు తెర వెనుక ఈ సీన్ మారిపోయింది అనేది నాకు అనిపిస్తాను. ఎందుకంటే
ఈ కట్టుకథ అల్తాడు చూడు, ఏ ఏ విధంగా కట్టుకథ అల్తాడు, ఏ విధంగా అల్తాడు. నువ్వు అన్నిటి గురించి మాట్లాడినప్పుడు నేను ఒక తర్వాత ఒక వీడియో చేస్తా, దాని గురించి కూడా బలంగా మాట్లాడాలి నువ్వు. నేను చెప్తున్నా కదా, నువ్వు అన్నిటి గురించి మాట్లాడతావు కదా, ఒక వీడియో చూపిస్తాను నేను తర్వాత, నువ్వు దాని గురించి కూడా బలంగా మాట్లాడాలి.
ఇంటర్వ్యూ ఈయనతోటి చేయించిండు, ఈయన బదనం కావాలని డబ్బులు ఖచ్చితంగా ఆ ఎమ్మెల్సీ అడిగి ఉంటాడు, వంద
అరే చిల్లరగా డబ్బులు అడిగిన వాళ్ళు ఎవరు, అడిగి అడిగిన వాళ్ళు ఎవరు, ఇక్కడ అక్కడ ఆధారం ఉన్నదా? లేకపోతే నిజంగా డబ్బులు అడిగిన వాడి మీద కేసు అవుతుందా, లేకపోతే ఇంటర్వ్యూ చేసిన వాడి మీద కేసు అవుతుందా? సెన్స్ లేకుండా బుద్ధుండి మాట్లాడుతున్నావు ఏమన్నా? బుద్ధున్నదా ఏమైనా మాట్లాడితే? తీన్మార్ మల్లన్నకు ఆ విషయానికి ఏమైనా సంబంధం ఉందా? తీన్మార్ మల్లన్న ఆఫీసులోకి వెళ్ళి వెళ్ళిపోయి ఎన్ని రోజులు అవుతుంది నీకు తెలియదా? ఎందుకు ఎందుకు ఈ మాటలు మాట్లాడుతున్నావు? తీన్మార్ మల్లన్న ఎందుకు మధ్యలో వేసుకుంటున్నావు?
శాతం అడుగుంటాడు ఆ ఎమ్మెల్సీ. ఇందులో ఈయన ప్రమేయం ఉండదని నేను అనుకుంటున్నా, ఈయన ప్రమేయం ఉండదని నేను అనుకుంటున్నా.
ఓకే.
మీనం శ్యామ అన్నట్టయినే చదువుకున్న వ్యక్తే ఈ ఏది ఈ మన మీడియాలో, డిజిటల్ మీడియాలో ఓ రెండు మూడు సంవత్సరాలుగా ఇక కొంత కులాభిమానం ఉన్నది. సేమ్ కులం ఆ వ్యక్తిది మనోడిది సేమ్ కులం. ఆ కులాభిమానంతో అక్కడ వేయండు, అహో కులాభిమానం ఉండదు వీడికి అని తెలిసినాక బయటకు వచ్చిండు సొంతంగా.
రైట్, అర్థమైపోయిందా? ఇక్కడ తీన్మార్ మల్లన్నకు కులాభిమానం ఉండదని క్లియర్గా చెప్తా ఉన్నాడు. మొన్నటిదాకా ఏం మాట్లాడిండు మరి? మొన్నటిదాకా ఏం మాట్లాడినావు నువ్వు? కులపిచ్చి కులపిచ్చి అని మాట్లాడినావు. తీన్మార్ మల్లన్నకు కులపిచ్చి ఉన్నది, తీన్మార్ మల్లన్న గురించి కులపిచ్చి మున్నూరు కాపులకే పెద్దపీట వేస్తాడని మాట్లాడినావా? ఏకంగా మున్నూరు కాపులను టార్గెట్ చేసి మాట్లాడినావు. ఈ రోజు నేను ఒక వీడియో చూపిస్తా, ఒక వీడియో చూపించా నువ్వేం మాట్లాడుతున్నావు అంటే మిత్రుడు మేనం శ్యామ్ అంటున్నావు. ఆ మేనం శ్యామ్ సంగతి పక్కకెడితే అక్కడ ఐదు కోట్లు డిమాండ్ చేసిన మీద కేసు అవుతుందా, లేకపోతే వట్టని మీద కేసు అవుతుందా? ఐదు కోట్లు డిమాండ్ చేసిన ఆధారాలు ఉన్నాయా? అక్కడ ఆధారాలు ఉన్నాయా? లేవు. నువ్వు మాట మాట్లాడితే ఎట్లుంటుందంటే తలా తోకలేని మాటలు ఉంటాయి. బుద్ధునోడు అరే సిగ్గు సిగ్గు లజ్జ ఉంటే నీకేమన్నా నేను సవాల్ విసురుతున్నా, ఈ ఐదు కోట్లు ఐదు కోట్ల విషయంలో తీన్మార్ మల్లన్న ఈ ఈ కేసు ఐదు కోట్లు అక్కడ తీసుకున్నా తీసుకున్నా అనే విషయం పక్కకెడితే ఆ అంశానికి తీన్మార్ మల్లన్నకు ఏమైనా సంబంధం ఉందా అని నిరూపిస్తే ఏమైనా సంబంధం ఉందా అని నిరూపిస్తే నువ్వు దేనికంటే దానికే నేను సిద్ధం. నువ్వు ఎక్కడికి రమ్మంటావు చెప్పు, నువ్వు ఏడికి రమ్మంటావు చెప్పు, నేను ఆడికి వస్తా. ఐదు ఆ విషయానికి ఆ అంశానికి ఐదు కోట్ల విషయం పక్కకెడితే ఆ అంశానికి ఉన్న తీన్మార్ మల్లన్నకు సంబంధం ఉందని నువ్వు నిరూపించగలిగితే నువ్వు ఎక్కడికి రమ్మంటావో చెప్పు, నువ్వు లైవ్ పెడతావా నన్ను పెట్టుమంటావా, నువ్వు ఎక్కడికి రమ్మంటావో చెప్పు, నేను అక్కడికి వస్తా. ఇది సవాల్. నీకు దమ్ముంటే నువ్వు చెప్పు. ఇక నువ్వు మాట మాటకు తీన్మార్ మల్లన్న మున్నూరు కాపు మున్నూరు కాపు అని చెప్తా ఉన్నావుగా, తీన్మార్ మల్లన్న మున్నూరు కాపు అయినా కానీ ఎవరైనా ఒక్కటే, ఎవరైనా ఒక్కటే, అన్ని కులాలను సమానంగానే చూస్తాడు. ఇది ఒక విషయం చూపెడతా నీకు, ఇది నువ్వు కూడా బలంగా చెప్పాలి. ఎందుకంటే నువ్వు క్రాంతిగాడు వీళ్ళు వీళ్ళు చెప్పారు కదా గొప్పగా, నువ్వు నువ్వు ఏ నువ్వు ఎట్లా చెప్పారు? ఇప్పుడు మేనం శ్యాము నువ్వు ఆఫీసులో ఉండగా ఎట్లా చెప్పారు? క్యూన్యూస్ ఆఫీసులో ఉండగా మీరు ఎట్లా చెప్పారు? మరి ఇప్పుడు ఎందుకు దగ్గర తీయలేకపోతున్నారు? ఎందుకు దగ్గర తీయలేకపోతున్నారు అంటే మల్లన్న దగ్గర ఉన్న వాళ్ళను దూరం చేయడం మీ టార్గెట్ అంతే. అంతే తప్పితే మీరేమో ఉద్ధరించి కొడతారని కాదు. ఇది కాళోజీ రాము నిన్న నిన్న వచ్చిండు, నిన్న కాళోజీ రాము వచ్చిండు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే నువ్వు చిల్లర ప్రవీణ్గా నువ్వు నువ్వు చూడాల్సిన అంశం ఇది. సరే, ఇది ఎవరు పెట్టుకున్నారో ఏం కథ అనేది మనం పక్కకెడితే తీన్మార్ మల్లన్నకు కులపిచ్చి లేదంటానికి ఇది ఒకటి ఆధారం. ఇగో ఇంకొకసారి చూడాలి.
రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, రాముని కొద్దిగా ఖుషితో పంపించండి ఇక్కడి నుంచి.
ఎస్, రాముకు సబ్స్క్రైబ్ సబ్స్క్రిప్షన్స్ ఇప్పుడు ఎన్ని ఉండాలంటే ఒక ఓ యాభై వేలు దాకా ఇస్తారు ఇప్పుడు అయితే ఇవాళ.
రేపటి నుంచి రాము మీకు ఎలా తోచినంతగా అంటే రాముకి మద్దతు చేయండి.
సాధ్యమైనంత వరకు షేర్ చేయండి.
రాము మంచి కోరుకునే బీసీ బిడ్డ, బీసీ ఆ గలాన్ని ఎక్స్పెక్ట్ చేస్తా ఉంది క్యూ న్యూస్.
ఎస్ ఎస్
సో ఇదే వేదిక మీద ఒకప్పుడు ఏది మన రఘు, తొలి వెలుగు రఘుని ఆ రవిప్రకాష్ నడి రోడ్డు మీద పడేస్తే ఇదే వేదిక మీదకి తీసుకొచ్చి ఆ ప్రజలందరూ రిక్వెస్ట్ చేసి రఘు ఛానల్ని మళ్ళీ నిలబెట్టేటువంటి ప్రయత్నంలో క్యూ న్యూస్ ఏదైతే పాత్ర పోషించిందో, ఇక రాము కూడా చెప్తా ఉన్నాం, రాము ఆ మన బిడ్డ, మన పద్మశాలి బిడ్డ, మన బీసీ వర్గాల బిడ్డ, మన పేద వర్గాల గురించి మాట్లాడేటువంటి రాము కూడా మీరందరూ సబ్స్క్రైబ్ చేసి ఆదరించాల్సిందిగా కోరుతా ఉన్నా.
రఘు ఎస్ ఇక్కడనే ప్రమోట్ చేసి. అవును, ఎస్.
అలాగే రిక్వెస్ట్ చేస్తా ఉన్నా.
రైట్, ఇది విషయం అర్థమైందా? ఇక్కడ విషయం అర్థమైంది. బీసీలు ఎవరున్నా కానీ సబ్స్క్రైబ్ చేసుకోమని ఛానల్ మన బీసీ బిడ్డ అని చెప్పిండు. బీసీలు అందరూ ఒకటే, బీసీలు అందరూ సమానమే, తీన్మార్ మల్లన్నకు బీసీలు అందరూ సమానమే అని చెప్తున్నాడు క్లియర్గా. ఇక్కడ విషయం ఏంది మరి ఎవరు పెట్టుకున్నారో నాకేం తెలియదు, ఈ అంశాన్ని ఎవరు పెట్టుకున్నారో తెలియదు. మరి ఈ విషయాన్ని నువ్వు ఎందుకు బలంగా చెప్పుకో చెప్పలేకపోతున్నారు మీరు? ఈ విషయాన్ని బలం ఎందుకు చెప్పుకో? నీ పక్కకున్న మేనం శ్యామ్ కొత్త ఛానల్ పెట్టుకుంటే ఎందుకు సపోర్ట్ చేయడం లేదు? ఒక బీసీ మున్నూరు కాపు బిడ్డనే కదా, మున్నూరు కాపు బిడ్డనే కదా అంటే మున్నూరు కాపుల గురించి ప్రత్యేకించి అభిమానం కాదట విషయం. మీరు ఈ విషయాన్ని ఎందుకు బలంగా చెప్పుకోలేకపోతున్నారు? తీన్మార్ మల్లన్న ఆఫీస్ నుంచి మేనం శ్యామ్ అనే వ్యక్తి మున్నూరు కాపు సామాజిక వర్గం నుంచి వచ్చిన వ్యక్తి అని ఎందుకు బలంగా చెప్పలేకపోతున్నారు అంటే ఇది తీన్మార్ మల్లన్నకు ప్లస్ అయ్యే అవకాశమే ఉంటుంది ఎక్కువ. ఎందుకంటే మీరు కులపిచ్చి కులపిచ్చి అని ఒక రుద్దే ప్రయత్నం చేస్తున్నారు కదా, ఇక్కడ అంతేం లేదు. ఇదంతా వీళ్ళు ఏదో ఒకటి క్రియేట్ చేయడం కోసం కులమన కులమ కులం అనే దాన్ని అడ్డం పెట్టుకొని తీన్మార్ మల్లన్న వెనుక ఏదో ఒకటి రుద్దే ప్రయత్నం చేస్తున్నారు. ఇది సోషల్ మీడియాలో పెట్టుకున్నారు. మరి ఇది ఎవరు పెట్టిరో నాకు తెలియదు. ఇక్కడ విషయం ఏంటంటే బీసీ బిడ్డలు అందరికీ సపోర్ట్ చేయండి అని చెప్పిండు. ఇప్పుడు మన ఇచ్చ మనం పోతే సపోర్ట్ చేస్తారు ఎవరైనా కానీ. ఈ అంశాన్ని పక్కకెడితే సరే, ఇక ఐదు కోట్ల అంశం అంటావా, నువ్వు ఏడికి రమ్మంటావో చెప్పు, నేను ఆడికి వస్తా. ఐదు కోట్ల అంశానికి నువ్వు ఏడికి రమ్మంటావు చెప్పు, నీ దమ్మున్న సవాల్, నీకు దమ్మున్న సవాల్, లేకపోతే నువ్వు మూసుకుంటావా ఆఫీస్ నేను మూసుకుంటానా, నీకు దమ్మున్న సవాల్ ఐదు కోట్లు తీసుకున్నాడని నిరూపించినా, లేకపోతే దాని వెనుక తీన్మార్ మల్లన్న ఉన్నాడని నిరూపించినా, నువ్వు దేనికంటే దానికి సిద్ధం. నువ్వు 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 లైవ్ నువ్వు ప్లేస్ చెప్తావా నన్ను చెప్పమంటావా, లేకపోతే నువ్వు ఎక్కడికి రమ్మంటావు చెప్పు, నేను అక్కడికి వస్తాను.
ఓపెన్ ఛాలెంజ్ ఇది. ఈ వీడియో రూపకంగా నీకు ఇసురుతున్నా. నువ్వు ఐదు కోట్లు అలా డిమాండ్ చేసినా నిరూపించినా కానీ, లేకపోతే నిజంగా తీన్మార్ మల్లన్ననే ఐదు కోట్లు వసు ఏది ఐదు కోట్ల రూపాయలు డిమాండ్ చేసినా నిరూపించిన, దాని వెనక తీన్మార్ మల్లన్న ఉన్నా నిరూపించిన, ఏ విధంగా నిరూపించినాను? నువ్వు దమ్మున్న సవాలుగా కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు తీన్మార్ మల్లన్న వ్యతిరేకమే కదా. నువ్వు డిపార్ట్మెంట్ వాడుకుంటావా, దేన్ని వాడుకుంటావో, దేన్నైనా వాడుకో. నువ్వు ఎంత టైం తీసుకుంటావో చెప్పు. మరి నేను ఆడికి రమ్మంటే ఆడికి వస్తా. నువ్వు నువ్వు లైవ్ పెట్టినా సరే, నన్ను నన్ను లైవ్ పెట్టి రమ్మన్నా సరే నేను నేను వస్తా లైవ్ పట్టుకుని, లైవ్ కిట్ పట్టుకుని. సిగ్గుండాలి, బుద్ధి ఉండాలి వెధవా. ఓ పద్ధతి పాడున్న న్యూస్ న్యూస్ ఛానల్ పెట్టుకొని ఒక ఒక పద్ధతి పాడు ఉండదు. చెప్పాల్సిన అంశాలన్నీ తీన్మార్ మల్లన్నకు వ్యతిరేకంగా చెప్పుకుంటా, అన్ని అంశాలు వ్యతిరేకంగానే. తీన్మార్ మల్లన్నకు సంబంధం ఉందా? తీన్మార్ మల్లన్న ఎప్పుడో చెప్పిండు, మేనం శ్యామ్ అనే వ్యక్తికి క్యూన్యూస్కు సంబంధం లేదు, క్యూన్యూస్ నుంచి వెళ్ళిపోయిండు అని చెప్పిండు. సొంతంగా తన ఛానల్ తను పెట్టుకున్నాడు, ఎన్ని రోజులని ఇక్కడ బతుకుతాడు, ఆయనకంటూ ఒక దారి చూసుకోవాలి కానీ అని చెప్పిండు అంతే. దానిలో వ్యతిరేకం ఏమున్నదిరా? తీన్మార్ మల్లన్న ఛానల్ పెట్టించి వసూలుకు పాల్పడుతున్నాడు అంటే తీన్మార్ మల్లన్న చేయలేని పనులట ఈ ఈ ఇప్పుడు ఇంకో వ్యక్తితో చెప్పించే అవకాశం అవసరం ఉన్నదట. సిగ్గుండాలే. ఒక జర్నలిస్ట్ అని ఇంకా పది పది పదిహేను సంవత్సరాల నుంచి నేను జర్నలిజం ఫీల్డ్లో ఉన్నాను చెప్పుకుంటానికి సిగ్గుండాలి. నేను ఓపెన్ ఛాలెంజ్ విసురుతున్నా, నువ్వు ఈ ఈ విషయంలో తీన్మార్ మల్లన్న ఉండడని నిరూపిస్తే నేను ఏడు గంట ఆడికి వస్తా. ఇక మొత్తానికి అసలు జీవితంలో నువ్వు ఒకవేళ నిరూపించినావు అనుకో, నేను జీవితంలో చిల్లర ప్రవీణ్ అనే వ్యక్తిని కాదు, chiluka praveen అనే వ్యక్తి గురించి కూడా మాట్లాడపోయిగా. నేను మాట మాట్లాడితే చిల్లర ప్రవీణ్ అంటే కదా, chiluka praveen అనే వ్యక్తి గురించి కూడా నేను మాట్లాడాను. మరొకవేళ ఇది నిరూపించకపోతే మరి నువ్వేం చేస్తావో చెప్పు. మరి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి మిత్రులారా, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. నిజంగా ఈ చిల్లర ప్రవీణ్ గానికి సిగ్గు శరం ఉంటే ఇది నిరూపించాలి, దీని వెనుక తీన్మార్ మల్లన్న ఉన్నాడని నిరూపించాలి. ఒకవేళ నిరూపించిన పక్షంలో మరి వాడు ఏం చేస్తాడో మీ మీరే వాడు ఏం చేయాలో మీరే అభిప్రాయాన్ని మీ మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. దయచేసి ఈ అభిప్రాయాన్ని మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టీఎంఆర్ న్యూస్, పేద ప్రజల గొంతుక.